చెప్పండి, ఎన్నో రోజులుగా మీరు బయటకు వచ్చి రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసిర్రు, ముట్టళ్ళు చేసిర్రు, మాకు ఖచ్చితంగా మాకు ఇస్తాను రెండు వందల రెండు వందల యాభై గజాలు ఇవ్వాలి అని చెప్పేసి, కొందరికి మాత్రమే కోటి రూపాయలు ఇచ్చిర్రు, మాకెందుకు ఇవ్వలేదు, తెలంగాణ ఉద్యమకాలు పన్నెండు వందల మంది ఉన్నారు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఎన్నో రోజులుగా బయటకు వచ్చి పోరాటాలు చేసిర్రు. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మీరు ప్రచారం చేయబోతున్నారు?
అయితే మీరు అన్నది తప్పు తమ్మి. పన్నెండు వందల మంది తెలంగాణ ఉద్యమకారులు కాదు, పన్నెండు వందల ముప్పై ఏడు మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. నిరుద్యోగులు తెలంగాణ ఉద్యమంలో రోడ్డు మీద పడిన నిరుద్యోగులే రెండు లక్షల మంది. ఓయి విద్యార్థులు కానీ కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్క విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు. అయితే మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా కేసులు ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళకే మేము రెండు వందల యాభై గజాలు జాగిస్తున్నాయి. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టింది, ఇస్తామని చెప్పారు. అయితే మా దాంట్లో కూడా కొన్ని లోపాలు జరిగినాయి. ఎవరికి వాళ్ళు తెలంగాణ ఉద్యమాలకు సంబంధం లేని వాళ్ళు కూడా మేము ఉద్యమకారులు అని చెప్పుకోవడం జరిగింది. దాన్ని అంతా పరిశీలన చేసిన తర్వాత ఒక తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకొని దాన్ని నిర్మాణంలో పోయిన తర్వాత మేము గవర్నమెంట్ ముందులో డిమాండ్ పెట్టడం జరిగింది. పెడితే కొంచెం జాబితం జరిగింది. జరిగిన తర్వాత మేము కూడా నామినేషన్ వేయడానికి సిద్ధమైన తర్వాత ఇది వద్దు, మీరు తెలంగాణ మేము ఇచ్చినాం కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు కూడా మేము సహకరిస్తాం, మీ అన్న డిమాండ్ తీరుతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. దాని తరుణంలోనే మేము ఎవరికి ఇవ్వాలి ఓటు, ఎవరికి మద్దతు ఇవ్వాలనే దాన్ని కూడా ఒక సుదీర్ఘంగా చర్చించి మేధావులతో మాట్లాడి ఈరోజు ఏమవుతుందంటే ఇలా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయక ఒప్పందం. ఇంకొకటి కాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక కుట్ర ఏంటంటే అక్కడ బీజేపీ బీఆర్ఎస్ అగ్రవర్ణాలకు ఇచ్చింది, ఇక్కడ ఒక బీసీ బిడ్డకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మేము భోజన నేతలుగా బీసీ బీసీ వాద భోజనవాదంగా బీసీ బీసీ వాదానికి భోజన బిడ్డకు సపోర్ట్ చేయడానికి మేము ముందుకు వచ్చినాము. అదేవిధంగా ఇవాళ కొన్ని దుర్మార్గమైనటువంటి చర్యలు ఎట్లంటే తెలంగాణలో పుట్టిన వాళ్ళకు టికెట్ ఇవ్వాలి బీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ అని పెట్టుకుంది, బీఆర్ఎస్ పోయింది, అది భారత రాష్ట్ర సమితి అయింది, తెలంగాణ రాష్ట్ర సమితి పోయి ఇవాళ ఎవరికి ఇచ్చారు మీరు టికెట్? తెలంగాణ కొట్లాడుకున్న దేనికి ఎవరికి ఇచ్చారు మీరు టికెట్? మాగంటి గోపినాథ్. మాగంటి గోపినాథ్ ఎవరు, ఎక్కడ పుట్టిన అతను? తెలంగాణ తెలంగాణ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందా మాగంటి గోపినాథ్ ఫ్యామిలీకి? మీరే చెప్పండి. తెలంగాణ ద్రోహులకు మాత్రమే బీఆర్ఎస్ టికెట్ ఇస్తుంది. ఇలా ఆయన చాలా మాట్లాడుతుండు KTR. అరే నాయన, నువ్వు మాట్లాడే మాటలకు తలా తోకలేని వ్యక్తివి. కాళేశ్వరంలో ఎన్ని కమిషన్లు కొట్టినావు ప్రజలు ఎరిగినారు. నీ చెల్లె లిక్కర్ కేసులో కూర్చున్న సంగతి మాకు అందరూ తెలిసే. చివరికి ఆడపిల్లల ఫోన్ ట్రాపులు చేసి కూడా నువ్వు అడ్డంగా దొరికిన దొంగవు కదా, నువ్వు మాట్లాడితే ఎట్లా బ్రదర్? మేము ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ బిడ్డకి ఇవ్వడంతో ఒక బీసీ బిడ్డకి ఇచ్చినందుకే మేము ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతున్నది. మాకు ఇస్తానన్న డిమాండ్స్ ఇస్తామని వాళ్ళు ఒప్పుకున్నారు. మన చిన్నారెడ్డి గారితో కలవడం జరిగింది. గద్దర్ తెలంగాణ ఉద్యమ నేత ప్రజా యుద్ధం ఒక గద్దర్ కూతురు కూడా వెన్నెల గారు కూడా వచ్చేసి అన్న మేము దీని డిమాండ్ మేము పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడంతో మేము దీనికి ముందుకు రావడం జరిగింది.
ఎట్లా మరి ఖచ్చితంగా నమ్ముతా ఉన్నారా? అంటే ఎన్నోసార్లు కూడా హామీలు ఇచ్చిర్రు, హామీ ఇచ్చినా కూడా మీరు తప్పారని చెప్పేసి ఎన్నోసార్లు కూడా మీడియా ముఖంగా కూడా మాట్లాడారు. మరి అంత గట్టిగా ఎలా నమ్ముతున్నారు అంత బలంగా?
అయితే మేము అనేది కూడా వాస్తవం మీరు అన్నది కూడా ఎట్లా అంటున్నారంటే అన్న మీరు నమ్ముతారని అన్నారు. అయితే తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్కరోజు ఉద్యమకారులకు పట్టించుకుని పాపన కేసీఆర్ అయితే పోయింది కదా. గద్దరు గద్దరు నడి రోడ్డు మీద పడితే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు కదా.
వీళ్ళు పెట్టిండ్రు కదా, మేము అడగక మేము అడగక ముందే వాళ్ళు మేము ఇస్తామని పెట్టిండ్రు కదా. అరే సార్ కొంచెం మాకు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి కొంచెం ఆగండి మేము చేస్తామని అన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆగినాం, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం కోసం కొట్లాడినాం, పదమూడు సంవత్సరాలు, ఇంకో ఆరు నెలలు ఆగలేమా అనే ఆలోచనతోటి ముందుకు వచ్చినాం. ఈ ఒక్క ఎన్నికతోటి అయితే కాంగ్రెస్ ఏదో ఉప ఎన్నిక అయిపోగానే కాంగ్రెస్ అయితే తప్పించుకొని పోయలేదు లేదు కదా. రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, అప్పటి వరకు మా డిమాండ్ నెరవేరుస్తామని చెప్పిండ్రు. దానికోసం మేము ఆలోచన చేసి ఇక్కడ రావడం జరిగింది. అయితే నేను ఆ లోపల చేయకపోతే స్థానిక ఎన్నికలలో మేము ఏం ఏ స్టెప్ తీసుకోవాలి అనేది మేము తెలంగాణ ఉద్యమకారులు కానీ, తెలంగాణ అమర కళాకారులు కానీ, అమరవీరుల కుటుంబాలు కానీ, అన్ని కళాకారులు, దగబడ్డ కళాకారులు కూడా అందరూ ఏకమై ముందుకు వస్తాం.
ఇక్కడ ఇప్పటికే KTR కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు ఎన్నోసార్లు కూడా ఇక్కడ రౌడీకి ఇచ్చిర్రు, ఒక రసూల దందాలు చేసే వాళ్ళకి ఇచ్చే టికెట్లు అని చెప్పి ఎన్నోసార్లు కూడా మాట్లాడింది. మరి రౌడీకి తెలంగాణ ఉద్యమకారులు ఎందుకు సపోర్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి మీ పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంటుంది. మరి దాన్ని ఎట్లా తీసుకుంటారు?
అయితే తెలంగాణలో ఇప్పుడు రౌడీకి ఇచ్చిరని మాట్లాడిండు ఎవరు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడారు అంతేనా? అరే నాయన, అదే రౌడీ నీకు బీఆర్ఎస్కు రథయాత్ర కొనిచ్చినప్పుడు నీకు ఎక్కడ పోయినవురా బాబు నువ్వు? నీ బిడ్డ పెళ్లికి సహకరించినప్పుడు ఎక్కడ పోయినావు? కేసీఆర్ గురించి మేము రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్తో పాటు కలిసి పనిచేసినాం. అయితే కేసీఆర్ అనేటోడు ఏంటంటే, కేటీఆర్ కేసీఆర్ అనకూడదు ఇప్పుడు వాస్తవంగా ఆయన, ఎందుకంటే రిటైర్మెంట్ తీసుకుంటారు రాజకీయాలలో. కేటీఆర్ అనేటోడు ఏంటంటే తలాతోకలేని వ్యక్తి. తెలంగాణ ఉద్యమాలలో కార్డు పెట్టుకొని వచ్చినాడు, తండ్రి పేరు పెట్టుకొని తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమకారుడు కూడా కాదు కేటీఆర్, ఫేక్ ఉద్యమకారుడు. కేటీఆర్ అనేటోడు తెలంగాణ ఉద్యమకారుడు కాదు, ఫేక్ ఉద్యమకారుడు. తెలంగాణ ఉద్యమాలలో ఏం లేడు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆయన ఏమో అమెరికాలో షిప్పలు కడుగుతున్నాడు, అమెరికాలో హోటల్లో పనిచేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి కేటీఆర్. కేటీఆర్ తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం ఉంది అని కూడా అడుగుతున్నాం. తండ్రి పేరు చెప్పుకొని పదవిలోకి వచ్చిన వాడు కేటీఆర్. సిరిసిల్ల టికెట్ ఎట్లొచ్చింది కూడా మీ మీడియా మిత్రులు కొంతమంది తెలుసు, సీనియర్ మిత్రులకు తెలుసు, కొంచెం మీకు తెలియకపోవచ్చు, మీరు తెలుసుకుంటే కూడా తెలుస్తుంది. ఆయన ఎవరెవరిని మోసాలు చేసి ఎట్టెట్లా చేసిండు, ఆయన కేటీఆర్ వచ్చిండు. ఒక రౌడీ షీటర్ అనేటప్పుడు నీ నీ ఇంటిలో ఆపద వచ్చినప్పుడు ఆదుకున్నప్పుడు, శ్రీశైలం యాదవ్ ఆదుకున్నప్పుడు ఆయన రౌడీ షీటర్ కనిపించలేదా? తెలంగాణకు మొట్టమొదటి రథయాత్ర కొనిచ్చిండు ఆయనే కదా. తెలంగాణ రా రాష్ట్ర సమితి పెట్టినప్పుడు, టీఆర్ఎస్ పెట్టినప్పుడు నీకు మొట్టమొదటి రథయాత్ర కొనిచ్చింది ఎవరు? అది ఆ రోజు మరి ఆ రథయాత్ర కొనిచ్చినప్పుడు ఈయన రౌడీ షీటర్ అని తెలియదా? ఇవన్నీ తలాతోకలేని మాటలు. ఇప్పుడు రౌడీలు ఇదే గంగుల కమలాకర్ ఇలా ఆయన పార్టీలో ఉన్నాడు కదా. తెలంగాణ ఉద్యమకారులు వరంగల్ జిల్లా పోతే తుపాకీ పట్టుకొని బెదిరించిండు మమ్మల్ని. మరి ఆయన రౌడీ కాదా? గూండాలు కాదా? నీ పార్టీలో లేరా? ఇదంతా ఏంటంటే ఇప్పుడు Naveen Yadav వయసు ఎంత? ఓ ముప్పై నలభై లోపలనే కదా. ఆయన నలభై లోపలనే ఉండి ఎన్ని హత్యలు చేసిండు, ఎన్ని రాజకీయ ఏమేమి చేసిండు అది ప్రజలకు తెలియదా? ఇవన్నీ చిల్లర మాటలు తప్ప ఇదేదో అంటారు కదా, మా దగ్గర ఉంటే మంచివాడు, పక్కకు పోతే షెడ్డోడు. వాళ్ళ ఎత్తుగడలు అవే. రా ఓడిపోతామన్న భయంతో ఇవన్నీ ఆయన రౌడీ షీటర్ ఇవన్నీ బట్టగాల్సి మీద. అరే మీ అంత ద్రోహులు లేరని ఆయన తెలంగాణలో? మీ తెలంగాణ ప్రాంతాన్ని నాశనం చేసిందే మీరు.
ఎందుకు ఎట్లా మేము ఎందుకు బాధపడుతున్నామంటే, మీరున్నప్పుడు ఎన్ని పేపర్ లీకులు అయినాయి, ఎన్నిసార్లు నిరుద్యోగుల బతుకులు ఆగమైనాయి. ఒక చెల్లె ఇక్కడ మన ఉస్మానియా క్యాంపస్ దగ్గర ఏదో ట్రైనింగ్ అది వచ్చేసి క్లాసెస్ తీసుకోవడానికి వచ్చేసి అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. ఇదే KTR ఏమన్నాడు, వాళ్ళ తల్లితోటే మాట్లాడిపించింది కదా. ఆ చెల్లె ఆత్మహత్య కోచింగ్ తీసుకొని వచ్చి ఆత్మహత్య చేసుకుంటే ఆ చెల్లె మీద ఏం ఏం నిందేసిండ్రు, ఆమెకి ఇంకో సంబంధం ఉండి చనిపోయిందని చెప్పారు. చెప్పినా చెప్పలేదు, వాస్తవా కాదా? ఇలాంటి లోఫర్ గాన్లతోటి ఇలాంటి లోఫర్ గాన్లు వేరే వాళ్ళ గురించి మాట్లాడతారా? విద్యార్థుల మీద కూడా నిందలు వేసే దుర్మార్గులు వీళ్ళు. విద్యార్థుల జీవితాలతోటి ఫోన్ ట్రాపింగ్లో అమ్మాయిల జీవితాలతోటి ఆడుకున్నటువంటి వెధవలు వీళ్ళు. వీళ్ళ గురించి పక్కుల మీద బురద చల్లేటప్పుడు మన బతుకులు ఏందో తెలుసుకోవాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇప్పటికైనా ఈ తిక్కతిక్క మాటలు మానుకొని ఎన్నికల రంగంలోకి వచ్చినాం. ఎన్నికల రంగంలో ప్రజలు ఆలోచన చేస్తారు ఎవరికి వేయాలి ఏందని. ఆయన ఇట్లా ఆయన ఇట్లా అని. అరే నీ వ్యక్తిగత జీవితాలు మాకు తెలుసురా ఆయన, తెలియని వాళ్ళకి చెప్పండి. మేము తెలంగాణలో పుట్టినాం, మేము వలస వచ్చిన వలసవాదులం కాదు. మా తాత మా తాత కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడే. మా మాకు కుటుంబాలకు నేపథ్యం ఉండే వచ్చినాం, తెలంగాణ ఉద్యమం చేసినాం. ఈరోజు నీవున్న స్టేజ్ ఏంది, మేము తొంభై ఏడులో మేము జైలు పోయినప్పుడు ఉన్న స్టేజ్ ఏందో తెలుసుకోమని చెప్పు. తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ కూడా సంబంధ కేసీఆర్ కూడా తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి నుంచి రెండు వేల ఒకటి నుంచి అంతకంటే ముందు ఉన్న వాళ్ళను ఎంత నాశనం చేసిండు, ఎంతమంది ఆయన వల్ల బలైపోయిన వాళ్ళు కూడా మీరు ఒకసారి లిస్టు తీసుకోండి. అది కాకపోతే ఆయన వల్ల ఎంతమంది బలైపోయినారు అని చెప్పేసి కూడా మీకు లిస్ట్ కావాలంటే మీ నెంబర్ నాకేంటి, మీకు వాట్సాప్ చేస్తాం.